Hi friends, welcome to M L A Varanasi Surya. జనసేనపై భారీ కుట్ర జరగబోతోంది. అది చిన్న కుట్ర కాదు, చిన్న విషయం కూడా కాదు. అందువల్లే జన సైనికులు, వీర మహిళలు ఈ వీడియోని వీలైనంత త్వరగా ఎంతోమందికి షేర్ చేయండి. రాజేష్ అనే ఒక ఊసరవెల్లి క్యాండిడేట్ చాలా పెద్ద ప్లానింగ్ వేస్తూ ఉన్నాడు. వీన్ని చిన్నవాడు అని చెప్పేసి తక్కువ అంచనా వేయద్దండి. చాలా చాలా డేంజరస్. ఎంత డేంజరస్ అంటే కూటమిని విచ్ఛిన్నం చేయాలని ఎదవ చూస్తున్నాడు. ఇప్పుడు ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే వీడికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పలకడం లేదు. అది పెద్ద మైనస్ అవుతోంది. లేకపోతే వీడు వేస్తున్న ప్లాన్కి నాకు తెలిసి కూటమి కూటమి బద్దలు బద్దలు అయిపోతుంది. అంత డేంజరస్ ప్లాన్ వేస్తున్నాడు వీడు. సో ఒకటే టార్గెట్ ఏంటి అంటే లోకేష్ గారిని టార్గెట్ చేశాడు. లోకేష్ గారిని సీఎంగా చూడాలి అనే మంత్రం అందుకున్నాడు. లోకేష్ బాబు గారు, మిమ్మల్ని నేను సీఎంగా చూడాలనుకుంటున్నాను, వాళ్ళు వీళ్ళు వచ్చి చేసేదేంటి, మీరు సీఎం అయితే ఆ లెక్క వేరే ఉంటుంది, ఆ కథ వేరే ఉంటుందని చెప్పేసి భజన దారుణంగా మొదలెట్టాడు. ఫోన్లో లిఫ్ట్ చేయకపోయినా కూడా వాయిస్ మెసేజ్లో వాయించేస్తున్నాడు. ఇది జన సైనికులకి, వీర మహిళలకి, టీడీపీ కార్యకర్తలకు కూడా తెలియాలి. కూటమి కూటమిగా ఉంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది. కూటమి విచ్ఛిన్నమైతే మరలా పాత రోజులు మనం చూడాల్సి ఉంటుంది. అందువల్లే అన్నీ జరగకముందే, అంటే తప్పులు జరగకముందే తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం మనం చేయాలి. ఈ ఎదవ చేసే పనుల వల్ల, ఈ గలీజ్గాడు చేసే వ్యవహారాల వల్ల కూటమి విచ్ఛిన్నమయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అఫ్కోర్స్ చంద్రబాబు గారు, లోకేష్ గారు వీరిద్దరూ జాగ్రత్తలు తీసుకోవచ్చేమో. ఎక్కడో చోట మన మనుషులం ఖచ్చితంగా టెంప్ట్ అవుతాం. సీఎం అనే మాట, సీఎం సీటు అనే మాట చాలా టెంప్టింగ్గా ఉంటుంది. దానికి టెంప్ట్ అయిపోయి ఏదో చేయాలని ఏదో చేసేస్తే వీడు బాగానే ఉంటాడు. వీడు ఎందుకంటే ఆ టెంప్ట్ చేసే ప్రాసెస్లో వీడు మంచి పదవులు తీసుకుంటాడు, మంచి ప్లేస్కి వెళ్తాడు, టీడీపీలో ఏవేవో చేయాలనో అన్నీ చేస్తాడు. చివరికి జరిగేది ఏంటి తెలుసా? సో ఆ సీఎం సీటు విషయం పక్కన పెడితే టీడీపీ కకావికలమవుతుంది.
సో ఆ మెచ్యూరిటీ చంద్రబాబు గారికి ఉంటుంది, కానీ డేంజర్. ఎందుకంటే సీఎం సీటు అనేది అంటే ఒకటి దీంట్లో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు, బాగానే ఉంది. తన కొడుకుని ఎప్పుడైనా సీఎంగా చూసుకోవాలనే ఆశ ప్రతి తండ్రికి ఉంటుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఉండొచ్చు. పైగా చంద్రబాబు నాయుడు గారు పెద్దవారు అవుతున్నారు, అవునా కదా? ఈ టైంలో ఖచ్చితంగా కొడుకుని సీఎంగా చూడాలనే ఆలోచన తనకు రావచ్చు, వచ్చి ఉండొచ్చు. ఇది టైం కాదని చెప్పి వేచి చూస్తుండొచ్చు. కానీ ఇలాంటి టైంలో ఈ గలీజ్ కొడుకులు, ఈ రాజేష్ అనే లాంటి ఈ రాజేష్ లాంటి ఎదవలు గెలకడం వల్ల ఆ పురుగు ఇంకా తొలవచ్చు. ఆ పురుగు పెరిగి పెద్దదై వేరే రూపంలో బయటికి రావచ్చు. అలాంటి సిచ్యువేషన్స్ చాలా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో చంద్రబాబు నాయుడు గారు పరిణితిగా ఆలోచించవచ్చు, కానీ టెంప్ట్ అయిపోయి లోకేష్ బాబు ఏదైనా జరగరాని ఘోరాన్ని లోకేష్ బాబు రూపంలో జరిగితే, అంటే తీసుకోకూడని డెసిషన్ ఒకటి తీసుకుంటే ఏంటి పరిస్థితి? అందుకే చెప్తున్నాను, రాజేష్ అనేవాడు చాలా డేంజర్. ఈ ప్రయోగాన్ని వాడు చేస్తున్నాడు. ప్రజెంట్ వాడు చేస్తున్నది ఇదే. లోకేష్ బాబుని గెలికి గెలికి వదులుతున్నాడు. బాబూ, నిన్ను నేను సీఎంగా చూడాలనుకుంటున్నాను, దానికోసం నేను ఎంత దూరమైనా పోరాడతాను, ఎంతమందితోనైనా గొడవ పడతాను, ఎంతమంది దగ్గరైనా కూడా తిట్లు తింటాను, ఏమైనా చేస్తానని చెప్పేసి వాయించేస్తుంటే ఎక్కడో చోట పొరపాటున టెంప్ట్ అయ్యారనుకోండి, రాష్ట్రం చాలా డేంజర్లో పడుతుంది. ఒక చిన్న అగ్గిపుల్ల చాలు దావాలనంలా అంటుకోవడానికి. ఆ చిన్న అగ్గిపుల్ల ప్రజెంట్ రాజేష్ గాడు. వాడు చేస్తున్న ప్రయత్నాలు ఇవే, వాడు చేస్తున్న ప్రయోగాలు ఇవే. సో జన సైనికులు, వీరమహిళలు చాలా జాగ్రత్తగా ఈ రాజకీయాలని దగ్గరగా చూస్తూ ఉండండి. టీడీపీ కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు, వీరమహిళలు ఈ రాజేష్ అనే యదవని వీలైనంత త్వరగా, ఎందుకంటే ఇది కరెక్ట్ టైం వీరిని బయటకు పంపడానికి. ఎందుకంటే అక్కడి నుంచి టీడీపీ నుంచి ఎటువంటి సపోర్ట్ లేనప్పుడే వీరిని తన్ని తరిమేయాలి. అందువల్లే వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టి ఫస్ట్ యూట్యూబ్ నుంచి తరిమేయండి. దాని తర్వాత రాజకీయాల నుంచి ఎలా తరమాలనో స్టెప్ బై స్టెప్ మనం ముందుకు వెళ్తూనే ఉందాం.
So my dear family members, జన సైనికులు, వీర మహిళలు, టీడీపీ కార్యకర్తలు, ఈ రాజేష్ అనే యదవ చేసే మాయాజాలంలో పొరపాటు కూడా పడద్దు, వాడి మాయ మాటలు నమ్మద్దు. ఎందుకంటే మనందరి భవిష్యత్తు బాగుండాలంటే కూటమి కలకాలం చల్లగా ఉండాలి. కూటమిలో మనము ఆ ప్రభుత్వంలో ట్రావెల్ అవ్వాలి. ఇది నేను కోరుకునేది. సో రాజేష్, నీ ఆటలు సాగనివ్వను. ప్రతిదీ ప్రతిదీ ఎండగడుతూనే ఉంటాను. ఇంటర్నల్ విషయాలన్నీ డైరెక్ట్గా పబ్లిక్లోకి తెస్తూ ఉంటాను. అవేర్నెస్ క్రియేట్ చేస్తూనే ఉంటాను. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.